హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడితో వచ్చేసానండి. ఇదేంటో కాదు, ములక్కాయ రోటి పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా చేశారా ఇలాగా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా channel name food varieties by Janu అండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే కామెంట్లో పెట్టండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేద్దాము. ములక్కాయలు 3 తీసుకున్నాను, కట్ చేసేసుకొని తొక్కులు తీసేసాను. ఇంకా ఎండుమిర్చి మాత్రం 100 గ్రామ్స్ తీసుకున్నాను. మీరు స్పైస్ తక్కువ తింటే తగ్గించుకోండి ఎండుమిర్చి. ఈ ములక్కాయల్ని ముందుగా వాటర్ మునిగేంత వరకు పోసుకొని చక్కగా ఉడికించేసుకుందాము. ఇవి పక్కన ఉడుకుతూ ఉంటాయి. మనం ఈలోపు పచ్చడిలోకి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కొక్కటిగా వేసుకొని చేసుకుందాము. పాన్ పెట్టేసుకొని స్టవ్ మీద దానిలో పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, ఆ పొట్టు మినప్పప్పు ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంతా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. స్టవ్ వెలిగించేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇవి చూడండి బాగా కలర్ మారిపోయి ఫ్రై అయిపోయాయి కదా. ఈ టైంలో నువ్వులు వేసుకుంటున్నాను. అవి కూడా చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను, సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. పచ్చడిలో ఈ రెండిటి ఫ్లేవర్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. ఇవి ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకొని ఎండుమిర్చిని వేసేసుకుందాము. ఎండుమిర్చి మీరు క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. మీరు స్పైస్ తక్కువ తిన్నా తగ్గించేసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఎండుమిర్చి కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఎప్పుడైనా సరే. ఎండుమిర్చి హైలో పెట్టామంటే మాడిపోతుంది, లేకపోతే దగ్గొచ్చేస్తుంది, దగ్గరే ఉంటాం కాబట్టి. జీలకర్ర కూడా 1 స్పూన్ అంతా వేసుకొని ఎండుమిర్చితో పాటు ఫ్రై చేసేసుకున్నాను. అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా పక్కన పెట్టేసుకొని అదే పాన్లో టొమాటోస్ చూపించాను కదా, టొమాటోస్ చూపించలేదు, ఒక 5 దాకా తీసుకున్నాను. 5 టొమాటోస్ మీడియం సైజ్వి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే మనం చింతపండు కూడా వేస్తాము పచ్చడిలో. 5 సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని ఇవి కూడా ఇలా బద్దలుగా చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ అంత వేసుకుందాము. టొమాటో ఫ్రై అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్లో ఈజీగానే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాము. ఈలోపు మన ములక్కాయలు చూడండి చక్కగా ఉడికిపోయాయి. అందులో లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగానే ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా ఈ ములక్కాయ లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు మాత్రమే వేస్తాను పచ్చడిలో. ఎందుకంటే మనం ఈ తొక్కులతో పాటు వేసామంటే తినలేము, పచ్చడి పుల్లలు పుల్లలుగా ఉంటుంది. టొమాటోస్ చూడండి చక్కగా మగ్గిపోయాయి. ఇంకా ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఈలోపు ఇదిగోండి గుజ్జంతా తీసుకున్నాను. చింతపండు పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత ములక్కాయలు ఉడికించిన వాటర్లోనే ఈ చింతపండు వేసేసుకున్నాను. ఆ వాటర్ పడేయకుండా దానిలోనే వేసుకోండి, ఎందుకంటే మనకి మంచిదన్నమాట. ఇంకా విటమిన్స్ అవన్నీ దానిలోనే ఉంటాయి. ములక్కాయ గుజ్జు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, మినప్పప్పు, నువ్వులు, ఆ మిశ్రమాన్ని ఉప్పు వేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచేసుకుందాము. బాగా నలిగేంత వరకు దంచుకోండి, పప్పులు పప్పులు ఉండకుండా. మనం రోట్లో దంచుతున్నాం కాబట్టి మనకి టేస్ట్ బాగా ఉంటుంది, తినేటప్పుడు చాలా యమ్మీగా ఉంటుంది. రోట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి వీలుంటే, లేకపోతే మిక్సీలో అయినా చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇవి నలిగిన తర్వాత మనం వాటర్లో నానబెట్టిన చింతపండుని కూడా వేసేసుకుందాము. అదే ములక్కాయ ఉడికించిన వాటర్ అవి కూడా వేస్ట్ చేయకుండా లాస్ట్లో ఈ పచ్చడిలో మిక్స్ చేసుకొని రుబ్బుకోండి. ఇంకా ఇదిగోండి చింతపండు కూడా నలిగిపోయింది. వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంతా వేసుకుంటున్నాను ఒలిచి, అది కూడా వేసుకొని నలిగాక దానిలో ఇప్పుడు టొమాటోస్ వేసుకుందాము. టొమాటోస్ కూడా చక్కగా నలిగిన తర్వాత మాత్రమే లాస్ట్లో ఈ ములక్కాయ గుజ్జు ఉంటుంది కదా, అది వేసుకోండి. ముందే వేసామంటే అది మరీ మెత్తగా అయిపోతుంది. మనం టొమాటో నలిగాక వేసుకున్నామంటే మనం తినేటప్పుడు అది మనకి తగులుతుందన్నమాట, బాగుంటుంది ఆ ఫ్లేవరు. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు కోసం వెళ్ళిపోదామా మరి. ఇదిగోండి పచ్చడి నీట్గా రుబ్బేసుకున్నాను. తాలింపు కోసం అదే పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆయిల్ కాస్త ఎక్కువ వేస్తాను. ఒక 5 డేస్ 7 డేస్ దాకా మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం చింతపండు వేసాం కాబట్టి ఆయిల్లోనే ఫ్రై చేసాం కదా, అందుకని నిల్వ ఉంటుంది. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల ఆవాలు ఒక 1 స్పూను, దాంతోపాటు మినప్పప్పు ఒక 1 స్పూను, జీలకర్ర కూడా ఒక 1 స్పూను.
వేసుకొని తాలింపుని ఫ్రై చేసేసుకుందాము. కరివేపాకు 2 రెమ్మలంత వేసుకొని, ఇంకా మన పచ్చడిలో ఉల్లిపాయలు ఇందాక వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా కూడా ట్రై చేయండి. వేసుకొని పచ్చి ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట. దానిలో ఇప్పుడు మన తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. ఈ తాలింపుని కూడా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. మన పచ్చడి అయితే ములక్కాయ రోటి పచ్చడి సూపర్గా రెడీ అయిపోయినట్టే. తినండి, మీకు ఎలా వచ్చిందో చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.